Valmiki Ramayanam లాస్ట్ ఎపిసోడ్లో విశ్వామిత్రుడు వచ్చి యాగరక్షణకై రాముడిని తనతో పంపమని దశరథ మహారాజుని అడగడం, దశరథుడు రామలక్ష్మణులని విశ్వామిత్రుడితో పంపడం, దారిలో విశ్వామిత్రుడు బల అతిబల అనే విద్యలు రాముడికి ప్రసాదించడం, మరెన్నో విషయాలని రాముడికి చెబుతూ గంగానది దాటడం వరకు చూసాం. ఆ నెక్స్ట్ ఏం జరిగిందో ఈ ఎపిసోడ్లో చూద్దాం.
గురువర్యా, ఏమిటి ఈ వనం ఇలా ఉంది? చూస్తుంటే ఇక్కడ మనుషులు ఉండడం లేదని తెలుస్తుంది. ఎందుకని? ఏం జరిగిందో చెప్పండి.
ఒకప్పుడు వృత్రాసురుని దేవేంద్రుడు సంహరించాడు. ఆ రాక్షసుని సంహరించడం వల్ల ఇంద్రుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. తీవ్రంగా ఆకలి వేసేది. ఇంద్రుడి శరీరమంతా మలినాలతో నిండిపోయింది. అప్పుడు మహర్షులు ఇంద్రుడికి గంగాజలాలతో స్నానం చేయించారు. ఇంద్రుడు శుద్ధి అయ్యాడు. కాని ఇంద్రుడి కంటిన మలినాలు, ఆకలి బాధ భూమికి అంటుకున్నాయి. ఆకలిని కరుషం అని కూడా అంటారు. తన మలినాన్ని, కరుషాన్ని ఈ భూమి భరించింది కాబట్టి ఈ ప్రాంతమంతా ఎప్పుడూ ధనధాన్యాలతో తులతూగుతుందని ఇంద్రుడు వరమిచ్చారు. అప్పట్నుంచి ఈ ప్రాంతం మలత దేశంగా, కరుష దేశంగా ప్రఖ్యాతి పొందాయి. ఆ తరువాత జనంతో నిండిపోయి ఈ అద్భుతమైన నగరాలు చాలా ఆహ్లాదంగా ఉండేవి. కాని తాటకి అనే రాక్షసి వచ్చింది. ఈ ప్రాంతాన్నంతా ఆక్రమించి మనుషుల్ని తినేయడం మొదలుపెట్టింది. ఆ కారణం చేత జనమందరూ ఇక్కడి నుండి వెళ్ళిపోయారు. రామ, ఆమె యక్షిని కూడా. అంటే ఏ రూపంలోకి కావాలంటే ఆ రూపంలోకి మారగలదు. 1000 ఏనుగుల బలం ఉన్న రాక్షసి. జాగ్రత్త రామా, ఆమె ఇక్కడే తిరుగుతోంది.
అదేంటి, యక్షిణి అన్నారు కదా, అందులోనూ ఆడది అంటున్నారు. వాళ్ళకి అంత బలముండదు కదా, 1000 ఏనుగుల బలం ఎలా వచ్చింది? గురువర్యా, నాకు చెప్పరా?
పూర్వకాలంలో సుకేతుడు అని యక్షుడు ఉండేవాడు. అతను బ్రహ్మదేవుడికి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ఏం కావాలి అని అడిగారు. నాకొక గొప్ప కొడుకు కావాలి అన్నాడు. నీకు కొడుకు కుదరదు, కానీ 1000 ఏనుగుల బలంతో ఒక ఆడపిల్లని ఇస్తున్నాను అన్నారు. అలా ఒక ఆడపిల్ల పుట్టింది. పుట్టడమే 1000 ఏనుగుల బలంతో పుట్టింది. ఆమెని సుందుడు అనేవాడికిచ్చి పెళ్లి చేశారు. ఇద్దరూ సంతోషంగా ఉన్నారు. వాళ్లకొక మగపిల్లాడు పుట్టాడు, మారీచుడు అని. వాడు శాపం వల్ల రాక్షసుడయ్యాడు.
అవునా? అలా ఎందుకయ్యాడు? ఏం జరిగిందో చెప్పండి.
ఒకప్పుడు అగస్త్యుడు ఇక్కడే తపస్సు చేసేవాడు. ఒకసారి అగస్త్యుడితో సుందుడు వైరం పెట్టుకున్నాడు. అగస్త్యుడి శాపానికి సుందుడు మరణించాడు. భర్తను చంపాడన్న కోపంతో తాటకి, మారీచ ఇద్దరూ అగస్త్యుడి మీద దాడికి వెళ్లారు. అప్పుడు తాటకి, మారీచ ఇద్దరినీ వికృత రూపంలో రాక్షసులవుతారని అగస్త్యుడు శపించాడు. అప్పట్నుంచి ఇక్కడే ఉండి కనపడిన వారిని తింటుంది. మానవ వాసన వస్తే బయటకు వస్తుంది రామా, జాగ్రత్త. తాటకి వికృతంగా ఉంటుంది. కనపడగానే చంపు, స్త్రీ అని ఆలోచించకు. ఇది క్షత్రియ ధర్మం.
మా తండ్రిగారు మీతో పంపించేటప్పుడు మీ మాటని ఆయన మాటగా వినమని చెప్పారు. మా నాన్నగారు చెప్పారు కాబట్టి చంపుతాను.
ఇంతలో తాటకి అక్కడికి రానే వచ్చింది. ఎంతో ఎత్తుగా ఉన్న అతి భయంకరమైన రాక్షసి. ఆ రాక్షసిని చూసి రామలక్ష్మణులిద్దరూ ఆశ్చర్యపోయారు.
రామచంద్రమూర్తి ఒకసారి చంపేస్తానని ప్రతిజ్ఞ చేసినటువంటి వాణ్ణి రక్షించడం అన్నది మాత్రం ఎవరికీ సాధ్యం కాదు. అది బ్రహ్మ స్వయంభూ చతురాననోవా. బ్రహ్మ కావచ్చు, స్వయంభువుడు నాలుగు తలకాయలున్నవాడు కావచ్చు, రుద్రుడు త్రినేత్రుడు త్రయంబకుడు కావచ్చు, ఇంద్రుడు మహేంద్రుడు సర్వపాలకుడు కావచ్చు, కానీ రాముడు చంపుతానన్న వాణ్ణి బతికించడం మాత్రం ఎవ్వరికీ సాధ్యం కాదు.
అలా వేగంగా మీదకి వస్తున్న తాటకికి చేతులు కాళ్ళు తీసేశాడు రాముడు. అయినా మార్పు లేదు. ఇంతలో లక్ష్మణుడు ముక్కు చెవులు కోసేశాడు. అయినప్పటికీ మార్పు రాలేదు. ఆ తరువాత రాముడు తన బాణాన్ని తాటకి గుండెల్లోకి నేరుగా కొట్టాడు. ఆ బాణం తగిలిన తాటకి పెద్ద పెద్దగా అరుస్తూ కుప్పకూలి ప్రాణాలు వదిలింది. ఆ వార్త విని ఈ లోకంలోనే కాదు, దేవలోకంలో కూడా అందరూ సంతోషించారు. మొట్టమొదటగా రాముడు ఎవరిని చంపాడో ఆ కుటుంబమే రామకథని తిప్పేసింది. ఇలాంటి విషయాలని నెక్స్ట్ వీడియోలో వివరంగా చెప్తాను. వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.